BRS MLC కవితకు సుప్రీంకోర్టులో ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో 5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవితకు సుప్రీంకోర్టులో బెయిలు లభించింది. ఈ నేపథ్యంలో అనేక మంది అనేక రకాలుగా ట్వీట్లు చేయడం, వ్యాఖ్యలు చేయడం మనం విన్నాం. అయితే ముఖ్యంగా తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి మీడియా వేదికగా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకి బెయిల్ రావడానికి 15 నెలల సమయం పట్టింది. అలాగే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కి ఈ రోజు వరకు బెయిల్ రాలేదు. కానీ కవితకు ఈ కేసులో 5 నెలల్లోనే బెయిల్ రావడం నాకు కాస్త అనుమానంగా ఉందని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. దీంతో రేవంత్ రెడ్డిపై ధర్మాసనం అయితే సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నిన్న సోమవారం ఆ ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఏ సందర్భంలో ధర్మాసనం ఈ కీలక వ్యాఖ్యలు చేసిందో ఒకసారి మనం గమనించుకుంటే 2015 నాటి ఓటుకు నోటు కేసు విచారణలో భాగంగా ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణకు సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఈ కేసును రేవంత్ రెడ్డి ఏమైనా ప్రభావితం చేయడం, అంటే ఓటుకు నోటు కేసు రేవంత్ రెడ్డికి సంబంధించిందే కాబట్టి ఈ కేసుని సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఏమైనా ప్రభావితం చేసే అవకాశం ఉంటుందేమో అని చెప్పి మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఈ కేసును మధ్యప్రదేశ్కు బదిలీ చేయాలి అని చెప్పి ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ధర్మాసనం ఈ కీలక వ్యాఖ్యలు చేసింది. కోర్టులు ఎప్పుడు ఎటువంటి వ్యక్తులకు ప్రభావితం కావు, రుజువులు, సాక్ష్యాధారాలు ప్రతి ఒక్కదాన్ని గమనించే నిర్ణయం తీసుకుంటాయి. ఆ పరిస్థితులకు ఒకవేళ బెయిల్ మంజూరు చేయాల్సి వస్తే బెయిల్ మంజూరు చేస్తారు, లేదంటే కేసును కొట్టేయాల్సి వస్తే కేసును కొట్టేస్తారు. ఏదైనా సరే ఇది స్వయం ప్రతిపత్తిది, మనకు తెలుసు జుడిషియరీ అనేది. ఈ నేపథ్యంలో ఎవరికి ప్రభావితమై గవర్నమెంట్స్ కానీ లేదంటే వ్యక్తులకు కానీ ప్రభావితమయ్యే అవకాశం అసలు ఉండదు. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలిసినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఈ సందర్భం ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తూనే రేవంత్ రెడ్డికి కొంత వ్యతిరేకంగా, అంటే కవిత కేసులో రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం సరికాదు, అలాగే రేవంత్ రెడ్డి కేసులో ఇంకొకరు ఎవరైనా సరే ఇలా మాట్లాడడం సరికాదు. అంటే ఎప్పుడైనా సరే న్యాయస్థానాలు తమ పని తాము చేసుకుంటూ పోతాయి. ఈ విషయంలో బయట వ్యక్తులు కానీ గవర్నమెంట్స్ ప్రభావితం చేసే అంశాలు ఏవి ఉండవు. అనవసరంగా ఊహాజనిత వ్యాఖ్యలు చేయడం సరికాదు, అది మీ స్థాయికి తగిన విషయం కాదు అని చెప్పి ధర్మాసనం అయితే తేల్చి చెప్పడం జరిగింది. అంతకే మీకు అనుమానాలుంటే, అంటే ఈ ఓటుకు నోటు కేసులో ఇంకా మీకు అలాంటి అనుమానాలు ఏవైనా ఉంటే సీఎం రేవంత్ కేసు కోసం స్పెషల్గా ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ను కూడా నియమించుకునేందుకు ముందుకొచ్చిందనమాట. అయితే దీనిపై ఇరు వర్గాలకు 31 తారీఖున ఏకాభిప్రాయం రాకపోవడంతో జస్టిస్ గవాయితో కూడిన ధర్మాసనం ఈ కేసును సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. అయితే ఈ సోమవారం రోజే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే కోర్టులు వ్యక్తులకు ప్రభావితం కావు అని చెబుతూ ఏదైతే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత విషయంలో రేవంత్ రెడ్డి ఏవైతే వ్యాఖ్యలు చేశారో, ఏదైతే ధర్మాసనం మీద అనుమానాలు వ్యక్తం చేశారో ఆ విషయాన్ని కూడా ఇండైరెక్ట్ గా కోర్టు చెప్పడం జరిగింది. ఎప్పుడు కూడా మనుషులకు లేదంటే గవర్నమెంట్స్ కు కోర్టులు ప్రభావితం కావు, అనవసరంగా ఊహాజనితంగా ఊహించుకొని మీకు నచ్చిన వ్యాఖ్యలు మీరు చేస్తే అది మీ స్థాయికి తగదు అని చెప్పి ధర్మాసనం అయితే తేల్చి చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆయన కేసు విషయంలో మనం చూసుకుంటే ఆయనకి సపోర్ట్ గా అట్ the same time ఆయనకి ఇలా చేయకూడదు అని బుద్ధి చెబుతూ కూడా ధర్మాసనం అనేది చెప్పడం అనేది ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అని మనం మాట్లాడుకోవాలి.